ఫార్ములా రేస్ కేసులో ఏసీబీ కేటీఆర్ను విచారించింది. సో ఏసీబీ ఎన్ని రకాలుగా విచారించినా కేటీఆర్ ఒకటే మాట అన్నారు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసమే నేను ఈ ఫార్ములా రేసు హైదరాబాద్లో పెట్టాము అని చెప్పేసి ఆయన మాట్లాడారు.
అవును, వాస్తవం.
సో రేపు పండగ తర్వాత కేటీఆర్ను మళ్ళీ విచారించే అవకాశం ఉందా, అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
ఇక్కడ తెలంగాణలో ఏం జరుగుతుందంటే అమ్మా, తెలంగాణలో డైవర్షన్ పాలిటిక్స్, వరుసగా డైవర్షన్ పాలిటిక్స్ ప్రాముఖ్యం.
ఓకే.
ఇక్కడ కేటీఆర్ని అరెస్ట్ చేయాలని తాపత్రయంలో ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ భవనకు రోజు ప్రవాహంలాగా జనాలు వస్తున్నారు, ప్రవాహంలాగా ఆయన అపోజిషన్లో ఉన్నారు. ఆయన ప్రజలు సమస్య పరిష్కారాల కోసం తెలంగాణ భవన్కు వస్తున్నారు. సో రోజు రోజుకి జనాలు పెరుగుతున్నారు అక్కడ. మాకు మేము మోసపోయాం, మాకు సహాయం చేయండి, మాకు అండగా ఉండండి అని. సో ఇది తట్టుకోవాలంటే ఇతను లోపలికి పంపించేస్తే, కేటీఆర్ లోపల పెట్టేస్తే ఈ ప్రవాహం ఆగుద్ది. అది వాళ్ళ అతని స్ట్రాటజీ. భయపడిపోతున్నాడు రోజు ఇంత జనాలు ఏంటి రోజు అసలు వాళ్ళు చూస్తే ఇప్పుడు ప్రవాహమే, ఏదో గెలిచిన ప్రభుత్వానికి గెలిచిన చోట ఉంటుంది. ఈ ప్రభుత్వానికి అంత చూస్తే అంటే సిటీ మొత్తం వాళ్ళే, సిటీ మొత్తం కేసీఆరే, వీళ్ళకి ఒక సీట్ కూడా లేదు. ప్లస్ ఈ 1 ఇయర్ బ్రాండ్ తీసేశారు, తెలంగాణ బ్రాండ్, తెలంగాణ ఇమేజ్ దెబ్బకి బదనాం చేసి పారేశారు 1 ఇయర్లో. ఒకప్పుడు 10 నెలల క్రితం తెలంగాణ అంటే, 1 ఇయర్ బ్యాక్ తెలంగాణ అంటే అలా తల ఎత్తి చూశారు అందరూ దేశం మొత్తం. ఇవాళ తెలంగాణ అంటే మొత్తం తల కింద చూడాలి, తల దించి కాళ్ళు, సోనియా గాంధీ కాళ్ళు, రాహుల్ గాంధీ కాళ్ళు చూడాల్సి వస్తుంది. ఆ కాళ్ళ దగ్గర పడుండే నలుగురిలో ఒకడు మన ముఖ్యమంత్రి అన్నట్టు తెలంగాణను తీసుకెళ్ళి పాదాక్రాంతులు చేసి ఆయన ఢిల్లీ దాసులుగా నిలబెట్టి పరువు తీసేస్తున్నారు. తెలంగాణ అంటే ఢిల్లీకి బాధ్యత కాలు మొక్కుతారు అనే రాష్ట్రంలాగా తయారు చేశారు, పరువు తీసేశారు.
ఓకే.
ప్రజలు బాగా అసహించుకుంటారు, రియలైజ్ అయ్యారు, అయ్యో ఎంత తప్పు చేశారు, మన తెలంగాణ మర్యాద పోయింది, పరువు పోయింది, ఆత్మగౌరవం దెబ్బతింటుంది అని ఫీల్ అవుతారు. దాని నుంచి తప్పించుకుంటానికి ఇలాంటి విన్యాసాలు అరెస్ట్ చేసి ఏదో డ్రామా చేస్తాడు.
ఇప్పుడు